నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక స్త్రీ మీపై పగబట్టి హాని చేస్తుంది, జాగ్రత్త. ఎందుకంటే గతంలో మీరు తెలిసి తెలియక చేసిన చిన్న పొరపాటుకు శిక్ష పడుతుంది. మీరు ఆలోచనాత్మకంగా తప్పించుకోండి, లేదంటే చాలా సమస్యలు వస్తాయి.
ప్రేమ సంబంధాలలో మీరు జాగ్రత్తగా ముందుకు సాగాలి. మీ ప్రేమ సంబంధాన్ని బలోపేతం చేసుకోవడానికి మీ ప్రేమ భాగస్వామి యొక్క భావాలను గౌరవించండి. మీ కష్ట సమయంలో మీ జీవిత భాగస్వామి మీకు తోడు నీడగా నిలుస్తారు. ఈ రోజు ఈ రాశి వారికి చాలా బాగున్నప్పటికీ కూడా ఈ సమయంలో మీ ప్రత్యర్థులు కూడా చాలా చురుకుగా ఉంటారు. వీరి పట్ల జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీ రహస్య శత్రువులు మీరు చేసే వ్యాపారాన్ని, మీరు పెట్టిన బిజినెస్ ని వారు కూడా స్టార్ట్ చేస్తారు. మీకు అన్ని విధాలుగాను నష్టం కలిగించడానికి వాళ్ళు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి జాగ్రత్త. ఈ రాశి వారు మంచి స్నేహితులు, మీ సీనియర్ల సహాయంతో అన్ని సమస్యలను అధిగమించగలుగుతారు. మీరు మీ వ్యాపారం చేసే విధానంలో సమూలమైన మార్పులను తీసుకురావాల్సి ఉంటుంది. మీరు కొన్ని ముఖ్యమైన పనుల కారణంగా ఆఫీసులో ఎక్కువసేపు ఉండవలసి రావచ్చు. మీరు ఎందులోనైనా డబ్బు పెట్టుబడి పెట్టాలనుకుంటే ఈ రోజు చాలా మంచి రోజు. కుటుంబ సభ్యులతో ముఖ్యమైన విషయాలు మాట్లాడతారు. IT రంగానికి సంబంధించిన విద్యార్థులకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగంలో మీకు ఎవరితోనైనా వివాదాలు ఉన్నట్లయితే అవి ఈ రోజు పరిష్కరించబడతాయి. కానీ మీ మనసు చాలా చంచలంగా ఉంటుంది. దానివల్ల మీరు ఆఫీస్ పని మీద పెద్దగా ఆసక్తి చూపరు. మీరు ఇతర రంగాలపై దృష్టి పెడతారు. ఈ సమయంలో మీ పనికి సంబంధించి మీ సీనియర్లతో సంభాషించే అవకాశాలున్నాయి. ఈ రోజు ఈ రాశి వారు ఏదైనా పెద్ద నష్టం లేదా నివారించడానికి మీరు ఎవరినీ నమ్మకుండా ఉండడం మంచిది. ఉద్యోగాలు చేసే మహిళలు ఈ వారంలో ఇంటిని, ఉద్యోగాన్ని సమతుల్యం చేయడంలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. మీ ఇంటికి సంబంధించి ప్రియమైన వ్యక్తి అనారోగ్య కారణంగా మీరు ఆందోళనను, ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలున్నాయి. అయితే మీరు కార్యాలయంలో కూడా పని చెయ్యవలసి వస్తుంది. ఇన్ని సవాళ్ల మధ్య మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. లేదంటే మీ ఆరోగ్యం పాడయ్యే అవకాశాలుంటాయి.
ఈ వారం రెండో భాగంలో ప్రభావవంతమైన వ్యక్తి సహాయంతో మీరు పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదాన్ని పరిష్కరించుకోగలుగుతారు. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య మూడు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.